ఎన్నికల ప్రచారంలో భాగంగా కనివిని ఎరగని విధంగా karimnagar మున్సిపల్ కార్పొరేషన్పై కాషాయం జెండాను రెపరెపలాడిస్తూ భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగురవేయడం పట్ల మాజీ నగర మేయర్ యాదగిరి సునీల్ రావు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రజలను ప్రత్యక్షంగా కలిసి భారతీయ జనతా పార్టీ చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు సాగుతామన్నారు. అభివృద్ధి అంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరిగిందని, మోదీ, కేంద్ర మంత్రి బండి సంజయ్ల సహకారంతో అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతూ విజయోత్సవాన్ని అందిస్తున్నారు.
karimnagar నగర ప్రజలకు శిరస్సు వంచి ప్రణామం చేస్తా ఉన్నాము భారతీయ జనతా పార్టీ పక్షాన. ఇంతటి గొప్పటి అపూర్వమైన విజయాన్ని మరి భారతీయ జనతా పార్టీకి పట్ల విశ్వాసం ఉంచి అప్పగించినందుకు వారికి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లి వారు ఏదైతే ఆశతో మాకు ఈ విధంగా దీవించిండ్రో, వారైతే ఆ అభివృద్ధి అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న దాన్ని కొనసాగించాలని ఈ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకురావడం కానీ, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కానీ తీసుకొచ్చి నగరంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడంతో పాటు విలీన గ్రామాలు కావచ్చు, శివారు ప్రాంతాలు కావచ్చు, సమస్యలన్నీ పరిష్కరించేలా మా భారతీయ జనతా పార్టీ మేయర్ గారి ఆధ్వర్యంలో, బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తాం. కేంద్రం ద్వారా కూడా అనేక పథకాల ద్వారా karimnagar నగరంలో ఇంకా మిగిలిపోయిన సమస్యల పరిష్కారానికి పనిచేసుకుంటూ మా కార్పొరేటర్ల అందరి ఆధ్వర్యంలో మరి మేము తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. మాతో కలిసి వచ్చే మిగతా పార్టీ కార్పొరేటర్ ఎవరు కలిసి వచ్చినా కూడా వారి డివిజన్లు కూడా అభివృద్ధి చేసుకుంటూ వారి పట్ల ప్రజలు సూచించిన వారి ప్రజలకు కూడా వారి సమస్యలు తీర్చేందుకు కూడా ప్రయత్నం చేస్తాం. రాజకీయాలు ఎన్నికల వరకే కాబట్టి ఎన్నికల తర్వాత రాజకీయాలు లేకుండా అందరం కలిసి karimnagar నగర అభివృద్ధికి పనిచేసేందుకు అందరూ కూడా కలిసి రావాల్సింది కోరుతున్నాం.